ఒక వృద్ధురాలు కొన్ని మూటలను మొయ్యలేక మొయ్యలేక మోసుకుంటూ నడుస్తూ ఉన్నది. అలా కొంత దూరం వెళ్ళాక ఒక యువకుడు కనిపించాడు. అప్పుడు ఆ యువకునితో వృద్ధురాలు, నాయనా, ఈ మూటలను నేను మొయ్యలేకపోతున్నాను, దయచేసి నాకు కొంచెం సహాయం చేయగలవా అని అడిగింది. అందుకు ఆ యువకుడు, అమ్మా, నీవు పడుతున్న కష్టాన్ని చూసి నేనే నీకు సహాయం చేద్దామనుకున్నాను, ఈలోగా మీరే అడిగారు అని చెబుతూ ఒక మూటను తీసుకుంటూ నడుస్తున్నాడు ఆ యువకుడు. కొంత దూరం వెళ్ళాక, అబ్బా, ఏంటమ్మా ఇంత బరువుగా ఉంది, ఇందులో ఏముంది అని అడిగాడు ఆ యువకుడు. అందుకు ఆ వృద్ధురాలు, నాయనా, ఇంకొన్ని రోజుల్లో నా కూతురికి పెళ్లి జరగబోతుంది. కాబట్టి పెళ్లిలో కావలసినటువంటి పనులకు, పెళ్లి కొడుక్కి కట్నంగా ఇవ్వడానికి డబ్బు నాయనా, ఆ మూటలో ఉన్నదంతా డబ్బే అని చెప్పింది. ఆ మూటలో ఉన్నదంతా డబ్బే అని తెలియగానే ఆ యువకుడి మనసులో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. కానీ తన మనసును అదుపులో పెట్టుకొని, తప్పు, ఈ డబ్బే లేకపోతే ఈ అమ్మ యొక్క కూతురికి పెళ్ళి ఎలా జరుగుతుంది, ఈ డబ్బే లేకపోతే పెళ్ళి ఆగిపోతుంది కదా, ఈ పెళ్ళి ఆగిపోతే ఆ తల్లి కూతుర్లు ఇద్దరూ మరణిస్తారు కదా, కాబట్టి నా వలన ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం ఎంత మాత్రమూ మంచిది కాదు అని తన మనసును తాను అదుపులో పెట్టుకొని అలా నడుస్తూ ఉండగా కొంత దూరం వెళ్ళాక ఆ వృద్ధురాలు, నాయనా, ఈ మూటలను మోసుకుంటూ నడవలేకపోతున్నాను, దయచేసి ఇంకో మూటను తీసుకుంటావా అని అడగగా ఆ యువకుడు ఇంకో మూటను తీసుకుంటూ నడుస్తూ వెళ్తున్నాడు. ఇంకొంత దూరం వెళ్ళాక, అమ్మా, ముందు మూట కంటే ఈ మూట ఇంకా బరువుగా ఉంది, ఇందులో ఏముంది అని అడిగాడు ఆ యువకుడు. దానికి ఆ వృద్ధురాలు, పెళ్ళి కదా నాయనా, పెళ్ళిలో పెళ్లి కూతురికి పెళ్లి పనులకి ఉపయోగించడానికి వెండి వస్తువులు నాయనా, అవన్నీ వెండి వస్తువులే అని చెప్పగా, అవన్నీ వెండి వస్తువులు అని తెలియగానే ఆ యువకుడి యొక్క మనసులో రెట్టింపు ఆలోచన విధానం మొదలయ్యింది. ఇక్కడ ఎవ్వరూ లేరు, పైగా ఈవిడ వృద్ధురాలు, ఈవిడని కొట్టి పడేసి ఈ రెండు మూటలను తీసుకొని పారిపోతే నన్ను ఎవరు పట్టుకోగలరు అని అనుకుంటూ తన మనసులో ఆలోచించుకున్నాడు. కానీ తప్పు, పరుల సొమ్ము పాము వంటిది, పైగా మంచి కార్యానికి ఉపయోగిస్తున్నది దొంగతనం చేయడం ఇంకా తప్పు అని తన మనసును తాను మరలా సర్ది చేసుకుంటూ నడుస్తూ ఉన్నాడు ఆ యువకుడు. ఇంకొంత దూరం వెళ్ళాక ఆ వృద్ధురాలు, బాబు, నేను నడవలేకపోతున్నాను, చాలా ఆయాసంగా ఉంది, అస్సలు మోయలేకపోతున్నాను, నా యందు దయ ఉంచి ఈ మూటను కూడా తీసుకుంటావా నాయనా అని అడగగా, సరే అమ్మా అని ఆ మూడో మూటను కూడా తీసుకున్నాడు ఆ యువకుడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళగా, అమ్మా, రెండు మూటల కంటే ఈ మూడో మూట ఇంకా బరువుగా ఉంది, ఇందులో ఏముంది అని అడిగాడు యువకుడు. అందుకు ఆ వృద్ధురాలు, బాబు, ఆ మూటలో ఉన్నదంతా బంగారమే, నా కూతురి పెళ్ళి కదా, తనను అలంకరించడానికి, అల్లుడికి కట్నంగా ఇవ్వడానికి నాకున్న పొలములు, నాకున్న ఇల్లుల్లో కొన్ని ఇల్లులు అమ్మి ఆ డబ్బుతో కొన్న బంగారం అది అని చెప్పింది ఆ వృద్ధురాలు. ఆ మూటలో ఉన్నదంతా బంగారం అని తెలియగానే ఆ యువకుడి యొక్క ఆలోచన పూర్తిగా మారిపోయింది. మనసు చెప్పిన మంచి మాటలను పెడచెవిన పెట్టాడు. అమ్మో, ఈ అమ్మకు ఎంత డబ్బు లేకపోతే, ఈవిడ ఎంత ధనవంతురాలు కాకపోతే కూతురి పెళ్ళిని బ్రహ్మాండంగా చేయడానికి ఎంత ఖర్చు పెడుతుందా? ఈ మాత్రం లేకపోతే ఇంకో విధంగా మళ్ళీ డబ్బు సంపాదించి ఆ కూతురికి పెళ్లి చేయదా అని ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ మొత్తానికి తన చెడు ఆలోచన వలన ఆ మూడు మూటలను తీసుకుని వేగంగా పరిగెత్తి పారిపోతూ పారిపోతూ కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తాడు ఆ యువకుడు. తిరిగి చూసేసరికి ఆ వృద్ధురాలు నవ్వుతూ సంతోషంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేమిటి, ఇప్పటి వరకు నడవడానికి ఓపిక లేక నడవలేక నడవలేక నడుస్తున్న ఆ అమ్మ ఇప్పుడు అంత చక్కగా ఎలా నడుస్తుంది? పైగా తన సంపద అంతా పోతూ ఉంటే ఏది పోలేదు అన్నట్టుగా ఏ బాధ లేకుండా అలా నవ్వుతూ నడుస్తుంది ఎందుకు అని అనుమానంతో ఆ మూటలను విప్పి చూశాడు ఆ యువకుడు. తెరిచిన ఆ మూటలను చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు ఆ యువకుడు. ఆశ్చర్యం ఏమిటంటే మొదటి మూటలో రాళ్ళు ఉంటాయి, రెండో మూటలోనూ రాళ్ళే ఉంటాయి, మూడో మూటలో రాళ్లతో పాటు ఒక కాగితం కూడా ఉంటుంది. ఆ కాగితం తెరిచి చూస్తే, మాది విజయపురం, నాకు భర్త కానీ వారసుడు కానీ లేడు, ఉన్నది ఒక్కగానొక్క కుమార్తె మాత్రమే. నీతి నిజాయితీలు గల ఒక యువకుడి కోసం అన్వేషిస్తున్నాను. అలాంటి యువకుడు దొరికిన నాడు నా కుమార్తెను ఇచ్చి పెండ్లి చేసి నా రాజ్యానికి అతడును రాజుగా ప్రకటిస్తాను అని ఆ కాగితంలో రాసి ఉన్నది. ఇది చదివిన ఆ యువకుడు ఎంతో బాధపడ్డాడు. తన చెడు ఆలోచన విధానం వలనే ఇది జరిగిందని, ఎంత మంచి అవకాశాన్ని కోల్పోయానో అని తనను తాను తిట్టుకుంటూ అక్కడ నుండి బాధపడుతూ వెళ్ళిపోయాడు ఆ యువకుడు. ప్రియమిత్రులారా, మనిషి యొక్క స్థితిని గతిని మార్చేది ఆలోచన విధానమే. ఆలోచన అనేది అద్భుతంగా ఉంటే ప్రతి ఒక్కరి జీవితం అత్యద్భుతంగా మనోహరంగా ఉంటుంది. ఆలోచన విధానం అనేది ఒక చెట్టుకున్న వేర్లు లాంటిది. వేర్లు ఎంత దృఢంగా ఉంటే చెట్టు కూడా అంతే దృఢంగా ఎదుగుతుంది. అదేవిధంగా మన ఆలోచన విధానం కూడా నీతి నిజాయితీలతో ఎంతో గొప్పగా ఉంటే మన జీవితం కూడా అంత గొప్పగా ఉంటుంది. ఆ నిజాయితీయే లేనప్పుడు మనకు ఈ కథలో జరిగినట్లుగానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఆలోచన విధానం బాగుంటే మన జీవితం ఎంతో బాగుంటుంది. ఆలోచిస్తారని, ఆచరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.